మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో weight loss అయ్యేందుకు చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా weight loss అయ్యేందుకు ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి, అదేవిధంగా అసలు వెయిట్ ఎందుకు పెరుగుతారు, వెయిట్ పెరిగినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, దానివల్ల కలిగేటువంటి ఉపద్రవాలు ఏంటి మొదలగు వివరాలు, అట్లే మరి ఈ weight loss అయ్యేందుకు తయారు చేసుకోదగ్గ ఔషధాలు ఎన్నాళ్ల పాటు ఎలా వాడుకోవాలి మొదలగు వివరాలు కూడా తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని weight loss అయ్యేందుకు మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఫార్ములా కూడా చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు, అందరూ తయారు చేసుకోవచ్చు, పెద్ద ఖరీదు కూడా కాదు. అదేవిధంగా ఫలితాలు కూడా చాలా త్వరగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది, తీసుకోవడం కూడా చాలా సులువుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ యొక్క ఔషధాన్ని కూడా ఎంతోమంది వాడి సత్ఫలితాలు పొంది వాళ్ళు ఆ ఫీడ్బ్యాక్ నాకు ఇచ్చిన తర్వాతనే మరలా మీకు కూడా ఈ యొక్క ఫార్ములాను తెలియజేయడం జరుగుతుంది అనమాట. మరి ఈ యొక్క ఫార్ములాను ఎలా తయారు చేసుకోవాలంటే, స్వచ్ఛమైనటువంటి పసుపు ఒక 20 గ్రాములు, అంటే పసుపు కొమ్ములు దంచి తయారు చేసుకున్నటువంటి పసుపు పొడి ఒక 20 గ్రాములు తీసుకోండి. అట్లే కరక్కాయ పెచ్చుల యొక్క పొడి, కరక్కాయలు మనకు మార్కెట్లో దొరుకుతాయి, కరక్కాయ పెచ్చులు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. కరక్కాయ పెచ్చులని కాస్త వేయించేసేసి పౌడర్ తయారు చేసుకుని ఒక 20 గ్రామ్స్ కరక్కాయ పెచ్చుల పొడి తీసుకోవాలన్నమాట. అంటే 20 గ్రాములు పసుపు పొడి 20 గ్రాములు అయితే కరక్కాయ పెచ్చుల యొక్క పొడి 20 గ్రాములు. మనకి కరక్కాయ పెచ్చుల పొడి మనకు మార్కెట్లో దొరికేట్లయితే అదైనా తెచ్చుకొని వాడుకోవచ్చు అనమాట. అట్లే చివరగా మిరియాల పొడి ఒక 20 గ్రాములు. ఈ మూడు చూర్ణాలు ఒక్కొక్కటి 20 గ్రాములు చొప్పున తీసుకోవడం వల్ల 60 గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది. ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి, అదేవిధంగా సాయంత్రం 6 నుంచి 8 గంటల మధ్యలో మరొక్కసారి ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి. అంటే ఉదయం పూట ఒక గ్రాము ఔషధాన్ని సేవించాలి, అదేవిధంగా సాయంత్రం పూట కూడా ఒక గ్రాము ఔషధాన్ని సేవించాలి. ఈ విధంగా రోజు 2 సార్లు రోజుకి 2 గ్రాముల ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఒక్క నెలకి ఈ యొక్క ఔషధం సరిపోతుంది అనమాట. నెల తర్వాత మరలా మనం ఈ మూడు పదార్థాలు తాజాగా కలుపుకొని, అంటే మూడు పదార్థాల చూర్ణాలను తాజాగా కలుపుకొని మళ్ళా ఔషధం తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉన్నారనమాట. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మరి ఎలా వాడుకోవాలంటే 1 గ్రామ్ అని చెప్పాను కదా, ఈ 1 గ్రాము చూర్ణాన్ని ఎలా మనం వాడుకోవాలంటే కలబంద అనుపానంగా వాడుకోవాలి. ఎలాగంటే కలబంద గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ఎక్కడ పడితే అక్కడ మీ weight loss అయ్యేందుకు నన్ను సద్వినియోగం చేసుకోండి అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది ఆ కలబంద మొక్క. ఆ కలబందను తెచ్చుకొని పైన ఉన్నటువంటి ఆ పైన ఈ యొక్క గ్రీన్ అంటే ఆకుపచ్చ ఇది ఉంటుంది కదా, ఆకు మాదిరి, ఆ ఆకుపచ్చ తొలగిస్తే లోపల కండ ఉంటుందన్నమాట, గుజ్జు. ఆ గుజ్జును ఒక 2 టీ స్పూన్లు అంటే ఇంచుమించు ఒక 10 గ్రామ్స్ తీసుకొని ఒక బట్టలో, మన కర్చీఫ్లో అయినా సరిపోతుంది అనమాట, మంచి శుభ్రమైనటువంటి ఒక బట్టలో పట్టేసేసి దాన్ని ఒక 5 సార్లు నీళ్ళలో ముంచేసి విదిలించేసారనమాట. ఆ విధంగా చేయడం వల్ల అందులో నుండి చేదు గుణం పోతుందన్నమాట. లేకపోతే చేదుగా ఉంటుంది కాబట్టి తీసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను చెప్పినట్టు చేయడం వల్ల శుద్ధి ప్రక్రియ జరిగేసి ఆ చేదు గుణం పోతుంది. అప్పుడు ఆ యొక్క కలబంద గుజ్జు ఏదైతే ఉందో ఆ గుజ్జును ఈ యొక్క 1 గ్రామ్ పొడిలో అద్దేసేయాలన్నమాట. అద్దడం వల్ల ఈ 1 గ్రామ్ పొడి అంటే ఈ యొక్క పసుపు, అదేవిధంగా కరక్కాయలు, తర్వాత ఈ యొక్క మిరియాల పొడి, మనం పొడి 3 పదార్థాలు కలిపి పొడి తయారు చేసుకున్నాం కదా, ఆ పొడిలో కలపడం వల్ల, అద్దడం వల్ల పొడి దీనికి అంటుకుంటుంది. ఆ విధంగా అంటుకున్నటువంటి ఆ యొక్క పదార్థం మొత్తాన్ని మింగేసేయాలన్నమాట. బట్ కావాలంటే ఒక్కసారి 2 సార్లు ఫస్ట్ కొద్దిగా కలబంద తీసుకుని ఆ విధంగా ముంచేసేసి మింగేసేయచ్చు. తర్వాత మళ్ళీ రెండోసారి కూడా మిగిలిన కలబందను ఆ విధంగా మిగిలినటువంటి ఆ యొక్క పొడి ఏదైనా మిగిలితే అందులో కొంచెం అద్దేసేసి ఆ మిగిలిన పొడి కూడా కలబంద అంటుకున్న తర్వాత మింగేసేయచ్చు అనమాట. ఈ విధంగా ఉదయం ఒక్కసారి చేయాలి, సాయంత్రం ఒక్కసారి చేయాలి. క్రమం తప్పకుండా ఈ విధంగా చేయడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు సమర్థవంతంగా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ కరక్కాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందన్నమాట. విటమిన్ సి ఎక్కువగా ఉన్నటువంటి ఈ కరక్కాయను మనం ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగేసి మరి weight loss అయ్యేందుకు ఉపయోగపడమే కాకుండా వెయిట్ వల్ల కలిగేటువంటి అనేక రకాలైన ఉపద్రవాలు కంట్రోల్ అవ్వడంతో పాటు చీటికి మాటికి వ్యాధులు దరిచేరకుండా ఈ విటమిన్ సి కాపాడుతుంది. అదేవిధంగా arabinogalactans, caffeic acid, chebulic acid, polysaccharides ఇవన్నీ కూడా బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తాయి అన్నమాట. అంటే ఈ యొక్క వెయిట్ ఉన్నప్పుడు ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగినప్పుడే అందులో హానికారకమైన రసాయన పదార్థాలు ఈ ఫ్యాట్ సెల్స్ నుంచి ఉత్పత్తి అవుతుంటాయి అన్నమాట. వాటి యొక్క ఉత్పత్తిని నిర్వీర్యం చేయడే కాకుండా వాటి యొక్క హానిని కూడా నిర్వీర్యం చేసేందుకు ఈ కరక్కాయలు ఉన్నటువంటి నేను చెప్పినటువంటి ఈ అరబినో గెలాక్టాన్స్ ఇలాంటివన్నీ కూడా ఉపయోగపడతాయి. అట్లే రెండవ పదార్థంగా ఈ యొక్క పసుపును గురించి చెప్పాను కదా, పసుపులో ఈ కర్కుమిన్ అనేటువంటి యొక్క రసాయన పదార్థం ఉంటుందన్నమాట. ఈ కర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచేసేసి చక్కటి ఈ యొక్క మెటబాలిజం బాగా మెటబాలిజం జరిగేసేసి ఫ్యాట్ను త్వరగా తగ్గించేందుకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. అంతే అట్లే మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉన్నటువంటి మిరియాలను మనం వాడుకుంటూ ఉండడం వల్ల ఈ యొక్క గుణం, దీని యొక్క గుణం కూడా ఏంటంటే బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది. అంటే ఇంతకుముందే చెప్పినట్లు ఇన్ఫ్లమేటరీ ప్రక్రియలో జరిగేటువంటి ఉత్పత్తి అయ్యేటువంటి హానికారకమైన రసాయనిక పదార్థాల యొక్క శక్తిని నిర్వీర్యం చేసేందుకు కూడా ఈ యొక్క పెప్పరిన్ ఉపయోగపడుతుంది. మంచి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా చేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందో అప్పుడు ఈ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ యొక్క ప్రభావం చేత మరి సమర్థవంతమైనటువంటి ఈ యొక్క బ్లడ్, ఆక్సిజనేటెడ్ బ్లడ్ చక్కగా సెల్స్కి అందడం వల్ల మెటబాలిజం బాగా జరిగేసి మరి ఆ యొక్క weight loss అయ్యేందుకు కూడా పరోక్షంగా ఇది ఉపయోగపడుతుంది. అట్లే కలబందను గురించి మనం ఆలోచించినట్లయితే కలబందలో బ్రాడికైనేజు, జీ క్రోమోనిల్లు అనేటువంటి రసాయన పదార్థాలు ఉంటాయన్నమాట. జీ గ్లైకోసిల్ బ్రాడికైనేజ్, జీ గ్లైకోసిల్ క్రోమోన్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉంటాయి. ఈ బ్రాడికైనేజ్ అనేటువంటి ఈ యొక్క కలబందలో ఉన్నటువంటి ఈ యొక్క పదార్థ గుణం కూడా బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది అనమాట. అట్లే ఈ జీ గ్లైకోసిల్ క్రోమోన్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థం ఏంటంటే ఈ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో ఉత్పత్తి అయ్యేటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వీర్యం చేసి శక్తిహీనంగా తయారు చేసి వాటి యొక్క ప్రభావం, వాటి యొక్క దుష్ప్రభావం, వాటి యొక్క చెడు ప్రభావం మనం దేహం మీద పడకుండా చేసేందుకు ఈ జీ గ్లైకోసిల్ క్రోమోన్ అనేటువంటి ఒక పదార్థము కలబందలో ఉంది కాబట్టి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి శాస్త్రీయంగా మనం ఆలోచించినప్పటికీ ఈ యొక్క 3-4 పదార్థాల్లో అంటే మిరియాలు, పసుపు, అదేవిధంగా ఈ కరక్కాయ, అదేవిధంగా ఈ కలబంద, ఈ 4 పదార్థాలు కూడా వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు ప్రత్యక్షంగా పరోక్షంగా weight loss అయ్యేందుకు ఉపయోగపడమే కాకుండా weight loss వల్ల కలిగేటువంటి అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు కూడా తగ్గించేందుకు అవకాశం ఏర్పడుతుంది. నేను గత కొన్ని వీడియోలో కూడా మరి ఈ weight loss అయ్యేందుకు ఇలాంటి ఔషధాలు వాడుకుంటూ మరి మినిమం ఎక్సర్సైజ్ ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు వారంలో 5 రోజుల పాటు కనీసం అరగంట నుంచి గంట వరకు చేయడము. అదేవిధంగా ఆహార పదార్థాల్లో మనం తీసుకునే ఆహార పదార్థాలు పిండి పదార్థాలు బాగా తగ్గించేసేసి, అదేవిధంగా కొవ్వు ఉన్నటువంటి పదార్థాలను కూడా బాగా తగ్గించేసేసి, ప్రోటీన్ ఉన్నటువంటి పదార్థాలు బాగా ఎక్కువ తీసుకోవాలి, ఫైబర్ ఉన్నటువంటి పదార్థాలను బాగా ఎక్కువ తీసుకోవాలి, junk food, fast foods, bakery foods ఇలాంటివన్నీ కూడా బాగా తగ్గించేసి అసలు మానేయడం మరీ మంచిది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఆహారపరమైనటువంటి మరి నేను చెప్పినట్టు ఎక్సర్సైజ్ చేస్తూ ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా శీఘ్రంగా సమర్థవంతంగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని weight loss అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.